Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా స్టాక్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసిన ఇరవై నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి ఇది అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరికి దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు అయితే పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది అన్ని మండీలకైతే స్టాక్ అయితే భారీగానే దిగుమతి అయితే అయింది. ఇంక రేట్లు చూడాలి తెల్లవారు.